అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా కుందుర్పి మండల పరిధిలోని తెనగల్లు అనే ఒక గ్రామంలో బడుల ముందర రోడ్ల వెంబడి మురికి నీరు ఉండడంతో గ్రామస్తులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది లేకుండా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులకు రాకుండా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ప్రజలకు భయభ్రాంతులకు కూడా గురి కాకుండా కాపాడడానికి కూడా కోరుతున్నారు.
ఈరోజు తెనగల్లు గ్రామంలోన హెల్త్ కమిటీ వాళ్ళు వచ్చారు. హెల్త్ కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాత గ్రామాల గురించి, బాగోగుల గురించి, రోగాల గురించి, దోమల గురించి, మలేరియా గురించి, డెంగ్యూ గురించి ప్రతి ఒక్కటి కాన్ఫరెన్స్ అయితే నిర్వహించినారు. ఇంతవరకు ఈ బెస్తరపల్లి ఎనుమలదొడ్డి మార్గం గుండా చాలా కాలువలు ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ వాటర్ ఎక్కువ ఉంది, దోమలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఉంది, పిల్లలకు అనారోగ్యం పాలవుతున్నారు. ఇంతకుముందు దీనికి సంబంధించి చాలా బిల్లులు అయితే వచ్చినవి, కాలువలు కానీ తోడారు, 600 మూటల సిమెంట్ వచ్చింది. దీని గురించి కొన్ని వివరాలు సంబంధిత అధికారులు ఇవ్వాలని కోరుచున్నాను. హనుమంతరాయుడు నా పేరు, కుందుర్పి మండలం, తెనగల్.